అందరికీ వందనాలు. ఈ దినము బైబిల్లోని నాలుగు చేపల గురించి మనము తెలుసుకుందాము. మూలవాక్యముగా యోబు గ్రంథము పన్నెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం చూద్దాము. సముద్రములోని చేపలను నీకు దాని వివరించును. అవును, దేవుని గొప్పతనము గురించి, ఆయన శక్తిని గురించి, ఆయన ప్రభావము సృష్టిలోని ప్రతిదీ కూడా వివరిస్తుంది. కావాలంటే చేపలను అడుగు, అవి వివరిస్తాయని ఇక్కడ మనం యోబు గ్రంథం పన్నెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో మనం చూస్తాము. చేపలంట ఉపదేశం చేస్తాయంట దేవుని గురించిన విషయాలు, ఆయన గురించిన గొప్పతనము, ఈ సృష్టిలో దేవుని యొక్క ప్రాధాన్యత అంతా కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. యోబు పన్నెండు ఎనిమిది. కాబట్టి బైబిల్లోని నాలుగు చేపల గురించి ఇప్పుడు మనం ధ్యానిద్దాము. ఒక్కొక్క చేపగా మనం చూద్దాం. మొదటిగా పెద్ద చేప. మొదటిగా పెద్ద చేప. ఇది దేవుని మాట వినిన చేప. దేవుని మాట వినిన చేప. యోనా గ్రంథము రెండవ అధ్యాయము పదవచనం చూడండి. యోనా గ్రంథము రెండవ అధ్యాయము పదవచనము. అంతలో యెహోవా మత్స్యమునకు ఆజ్ఞయియ్యగా అది యోనాను నేల మీద కక్కివేసెను. ఇక్కడ మనం చూస్తే దేవుడు చెప్పిన మాటకు లోబడి యోనాను నేల మీద కక్కివేసినట్లుగా మనం చూస్తాం. ఒక్క యోనా తప్ప ప్రతిదీ కూడా, ప్రతి ఒక్కరూ కూడా దేవుని సంకల్పానికి తల వంచుతా ఉన్నారు. ఇక్కడ యోనా దేవుని యొక్క మాటకు లోబడని వ్యక్తిగా మనం చూస్తాం. సముద్రంలో ఆ యొక్క ఓడవారి చేత పడవేయబడ్డము. యోనా అవిధేయత తరువాత దేవుడు అతన్ని విడిచిపెట్టలేదు. అవిధే అవిధేయత వలన కూడా అతన్ని విడిచిపెట్టలేదు. అతన్ని కూడా విధేయునిగా చేశాడు ఆయన. అతని యొక్క అవిధేయతను విధేయునిగా చేశాడు. చేప దేవుని మాట విన్నది. మరి నీవు ఆ దేవుని మాట వింటున్నావా? నీవు నేను వింటున్నామా? ఒకసారి మనల్ని మనము పరీక్షించుకోవాలి. మొదటగా దేవుని మాట వినిన చేపను చూసాం. ఇదే పెద్ద చేప మొదటిది. రెండవ చేపను చూద్దాం. బైబిల్ గ్రంథంలో రెండవ చేప వచ్చి దేవుని కోసం పని చేసిన చేప. ఇది దేవుని కోసము పని చేసిన చేప. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. అయినను మనము వారికి అభ్యంతరము కలగజేయకుండునట్లు నీవు సముద్రమునకు పోయి గాలము వేసి మొదట పైకి వచ్చు చేపను పట్టుకొని దాని నోరు తెరిచిన ఎడల ఒక షేకేలు దొరుకును. దానిని తీసుకొని నా కొరకును నీ కొరకును వారికిమ్మని అతనితో చెప్పెను. ఇక్కడ మనం చూస్తే పన్ను చెల్లించేందుకు పేతురు దగ్గర కానీ యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గర కానీ డబ్బు లేదని మనకు అర్థమవుతా ఉన్నది. ఇద్దరికీ కలిపి కావలసిన మొత్తం ఇక్కడ ఒక కూలీవాడు నాలుగు రోజులు సంపాదించగలిగినంత ఇక్కడ మనకు అర్థమవుతా ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు ఇష్టపూర్వకముగా పేదరికంలో జీవించిన వ్యక్తి, జీవించాడు. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై వచనం ప్రకారంగా మనం చూస్తే, తన ప్రజల అవసరాలు తీర్చేందుకు దేవుడు ప్రతి విషయాన్ని కూడా తన అదుపులో ఎలా ఉంచుకుంటాడో ఇక్కడ మనము చూడగలము. ఎవరో ఎప్పుడో ఆ సరస్సులోకి ఒక నాణెము జారవిడ్చుకొని ఉండవచ్చు. అందుకే ఇక్కడ మత్తయి సువార్త పదిహేడు ఇరవై ఏడులో అంటా ఉన్నాడు, నీవు వెళ్ళు, వెళ్ళి మొదట ఏ చేప పైకి వస్తుందో దాని నోరు తెరువు, దానిలో ఒక షేకెలు దొరుకునంటా ఉన్నాడు. అంటే ఈ కార్యం జరగడానికి ముందే దేవుడు అక్కడ ఆ నాణెమును అక్కడ పెట్టినట్లుగా మనం చూస్తాం. ఆ చేప వెళ్ళి ఆ నాణెమును తీసుకొచ్చి పేతురికి ఇచ్చినట్లుగా దేవుడు ఆజ్ఞ ఇవ్వగానే దేవుని కోసం పనిచేసిన చేపగా మనం ఇక్కడ చూస్తాం. ఎవరో ఎప్పుడో ఆ సరస్సులోకి ఒక నాణెము జార విడిచారు. సరిగ్గా ఆ క్షణం వరకు అక్కడే ఉన్నది. ఆ చేప కూడా దేవుని ఆదేశాలు క్రిందే ఉన్నట్లుగా మనం అక్కడ చూస్తాం. యోనా గ్రంథంలో కూడా మనం చూస్తే మొదటి అధ్యాయము పదిహేడు వచనము, రెండవ అధ్యాయము పదవ వచనాన్ని మనం పోల్చుకుంటే యోనా గ్రంథంలో కూడా మనం ఇలానే జరిగినట్లుగా మనం చూస్తాం. యోనా అవిధేయత వలన సముద్రంలో పడవేయబడ్డము, దేవుడు మస్తమునకు ఆజ్ఞ ఇవ్వడము, మస్తము దాన్ని నోరు తెరిచి అతన్ని తనలో దాచుకోవడము, తర్వాత దేవుడు ఆజ్ఞ ఇవ్వడము, మరలా ఆ యొక్క చేప నేల మీద కక్కవేయడం మనం చూస్తాం. కాబట్టి రెండో రెండో చేప వచ్చి చిన్న చేప. ఇది ఇది దేవుని కోసము పనిచేసిన చేప. ఇప్పుడు మూడవ చేపను చూద్దాం. ఈ మూడో చేప వచ్చి కాల్చిన చేప. కాల్చిన చేప దేవునికై సాక్ష్యం ఇచ్చిన చేప. ఇది దేవునికై సాక్ష్యం ఇచ్చిన చేప. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము నలభై ఒకటి నలభై రెండు వచనాలు చూద్దాం. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము నలభై ఒకటి నలభై రెండు వచనాలు. అయితే వారు సంతోషము చేత ఇంకనూ నమ్మక ఆశ్చర్యపడుచుండగా ఆయన ఇక్కడ మీ యొద్ద ఏమైనా ఆహారము కలదా అని వారిని అడిగెను. వారు కాల్చిన చేప ముక్కను ఆయనకిచ్చిరి. ఇక్కడ మనం చూస్తే అనేక రుజువుల చేత తనను సజీవంగా వారికి కనపరుచుకున్నట్లుగా మన ప్రభువాన్ని మనం చూస్తా ఉన్నాం. ఇంకా వాళ్ళు భూతం అనుకుంటా ఉన్నారు. అప్పుడు ప్రభువారు ఏదైనా ఉన్నదా అని అడిగినప్పుడు వాళ్ళు కాల్చిన చేప ముక్క ఇవ్వడము, వారి ఎదురుగానే తినడం మనం చూస్తాం. దయ్యములు తినవు. ఇక్కడ ఆయన తను తను బయలుపరుచుకున్నాడు వాళ్ళకి సజీవంగా, నేను సజీవుడనని. ఇంకా నలభై రోజుల పాటు ఆయన వారికి కనపడుతూ పునరుద్ధానుడైన తర్వాత దేవుని రాజ్యానికి చెందే విషయాలను గురించి ఉపదేశించాడు అనేక విషయాలు. ఈ క్రమంలో శిష్యులకు కనబడగా వారు భయపడ్డారు.
నేనే యేసుని అని చెప్పడానికి ఉపయోగపడినదే ఈ కాల్చిన చేప. మీ యొద్ద ఏమైనా ఉన్నదా అన్నప్పుడు ఆ కాల్చిన ముక్కని ఇవ్వడం, దానిని తినడం ద్వారా అప్పుడు వాళ్ళు ప్రభువని గ్రహిస్తారు. నేనే యేసునని చెప్పడానికి ఉపయోగపడినదే ఈ కాల్చిన చేప ముక్క ప్రభువుకు. కాబట్టి దేవునికై సాక్ష్యం ఇచ్చిన చేపను మనం మూడవదిగా చూసాము. చివరిగా నాలుగో చేపను చూద్దాము. ఈ నాలుగో చేప వచ్చి ఎండిన చేప. ఈ నాలుగో చేప వచ్చి ఎండిన చేప అనగా దేవునిని గణపరిచిన చేప. ఇది దేవునిని గణపరిచిన చేప. మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు చూద్దాము. మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు. అక్కడ మనం చూస్తే, పచ్చిక మీద కూర్చుండుడని జనులకు ఆజ్ఞాపించి ఆ ఐదు రొట్టెలను రెండు చేపలను పట్టుకొని ఆకాశము వైపు కన్నులెత్తి ఆశీర్వదించి లేక స్తోత్రము చేసి ఆ రొట్టెని విరిచి శిష్యులకిచ్చెను. శిష్యులు జనులకు వడ్డించిరి. వారందరూ తిని తృప్తి పొందిన తరువాత మిగిలిన ముక్కలు పన్నెండు గంపల నిండా ఎత్తిరి. ఇక్కడ మనం చూస్తే ప్రభువారు ఒక ప్రసంగం చేస్తా ఉన్నాడు అరణ్య ప్రదేశంలో. అక్కడ తినడానికి ఏమీ కూడా లేవు ఆ ప్రజలకి. దేవుడు వారిని ఉట్టి చేతులతో పంపాడు. ఆయనకి ఇష్టం లేక మీ యొద్ద ఏమైనా ఉన్నదా, వాళ్ళకి ఆహారం పెట్టండి అని శిష్యులు అడిగినప్పుడు మా యొద్ద ఏమీ లేదయ్యా, ఈ చిన్నవాని దగ్గర ఇవి ఉన్నాయా, ఐదు రొట్టెలను రెండు చేపలు అంటే ప్రభు వారు వాటిని తీసుకొని ఆకాశం వైపు కన్నులెత్తి వాటిని ఆశీర్వదించి తన శిష్యులకి ఇచ్చి వడ్డించమంటారు. ఇక్కడ మనం చూస్తే ప్రార్థన చేసినప్పుడు అక్కడ ఏమీ కూడా జరగదు. కానీ ఎప్పుడైతే ప్రభువారు ఆ ఆశీర్వదించి ఆ రొట్టెను ఇస్తాడో అక్కడ మనం చూస్తే అప్పుడు విస్తారముగా అక్కడ రొట్టెలను చేపలను మనకు కనిపిస్తాయి. ఇక్కడ దేవునిని గణపరిచిన చేపగా మనం ఇక్కడ చూస్తాము. ఎండిన చేప ఇది, దేవునిని గణపరిచిన చేప. వారందరూ తిని తృప్తి పొందిన మీదట మనము పన్నెండు గంపల నిండా వాటిని ఎత్తినట్లుగా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఈ దినము ఈ నాలుగు చేపలలో నువ్వు ఏ చేపలా ఉన్నావో సరిచేసుకో. దేవుడు తన పరిచర్యలో చేపలను ఉపయోగించుకున్నాడు. మరి నీ సంగతి ఏమిటి? మనము ఈ దినము నాలుగు చేపలను చూసామండి. మొదటి చేప వచ్చి పెద్ద చేప, ఇది దేవుని మాట వినిన చేప. రెండవ చేప వచ్చి చిన్న చేప, దేవుని కోసము పనిచేసిన చేప పన్ను విషయంలో. మూడో చేప వచ్చి కాల్చిన చేప, ఇది దేవునికే సాక్ష్యం ఇచ్చిన చేప, నేనే యేసును అని ప్రభువారు తను తాను బయలుపరుచుకున్న సందర్భము. నాలుగో చేప వచ్చి ఎండిన చేప, ఇది దేవునిని గణపరిచిన చేప. ఇది అరణ్య మార్గంలో మనం చూస్తాం ప్రభువారు ప్రసంగం చేసినప్పుడు. కాబట్టి ఈ నాలుగు చేపలలో నీవు నేను ఏ చేపలా ఉన్నామో ఒకసారి మన యొక్క అంతరంగములో పరీక్షించుకుంటాం, పరీక్ష పరిశోధించుకుందాం. దేవుడు తన పరిచర్యలో చేపలను ఉపయోగించుకున్నాడు. మనము కూడా ఆ రీతిగా ఉపయోగపడదాము. దేవుడు ఈ యొక్క వాక్యమును ఆశీర్వదించును గాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్.